పారాలింపిక్స్ క్వార్టర్ ఫైనల్ రాకేష్ కుమార్ స్థానం సంపాదించిన క్రీడ ఏమిటి? సమాధానం: కాంపౌండ్ పురుషుల్లో ఓపెన్ విభాగంలో భారత్కు చెందిన ప్రపంచ number one archer Rakesh Kumar Paralympics క్వార్టర్లో చోటు దక్కించుకున్నాడు. అతను అద్భుతమైన స్థితిస్థాపకత మరియు నైపుణ్యం ప్రదర్శించాడు. ఇండోనేషియాకు చెందిన కెనా స్వాగ్ మిలాంగ్పై పది ఎనిమిది స్కోర్లతో కీలకమైన షూట్ ఆఫ్ను గెలుచుకున్నాడు. కుమార్ యొక్క ప్రదర్శన విలువిద్యలో అతని అసాధారణ సామర్థ్యాలను హైలైట్ చేస్తుంది. ఇది అతనికి ఆసియా పారా పారా ఛాంపియన్షిప్లో మరియు ప్రపంచ పారా ఛాంపియన్షిప్లో బంగారు పతకాలను సంపాదించి పెట్టింది. అతని ప్రమాణం ప్రయాణం జీవితాన్ని మార్చి వెన్నెముక గాయాన్ని అధిగమించడం ద్వారా గుర్తించబడింది. విలువిద్యలో క్రీడలో అతని అంకితభావం మరియు విజయాన్ని. సైబర్ స్కామ్ సెంటర్లో చిక్కుకున్న నలభై ఏడు మంది భారతీయులను భారత రాయబారి కార్యాలయం ఏ దేశం రక్షించింది? సమాధానం: లావోస్లో సైబర్ స్కామ్ కేంద్రం నుండి, ప్రత్యేకంగా గోల్డెన్ ట్రయాంగిల్ స్పెషల్ ఎకనామిక్ జోన్లో నలభై ఏడు మంది భారతీయులను భారత్ రాయబారి కార్యాలయం విజయవంతంగా రక్షించింది. ఈ వ్యక్తులు సైబర్ నేరగాళ్ల కోసం పనిచేసేందుకు ఆకర్షించబడ్డారు. ఈ పౌరులు సురక్షితంగా తిరిగి రావడం రాయబార కార్యాలయం చురుగ్గా నిమగ్నమై ఉంది. ముప్పై మంది ఇప్పటికే భారతదేశానికి తిరిగి వచ్చారు మరియు త్వరలో మరో పదిహేడు మంది వచ్చే అవకాశం ఉంది. ఈ సంఘటన విదేశాల్లో భారతీయ పౌరులు లక్ష్యంగా చేసుకుని సైబర్ స్కామ్ గురించి పెరుగుతున్న ఆందోళనను చెబుతుంది. అటువంటి స్కామ్ల బారిన పడకుండా ఉండడానికి పౌరులు జాగ్రత్త వహించాలని మరియు సరైన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి భారతదేశం యొక్క మొట్టమొదటి సౌరశక్తితో నడిచే ఎక్స్ప్రెస్ వేని ఏ రాష్ట్రం నిర్మించాలని యోచిస్తుంది? ఉత్తరప్రదేశ్ భారతదేశం యొక్క మొట్టమొదటి సౌరశక్తితో నడిచే ఎక్స్ప్రెస్ వేని రూపొందించడానికి సిద్ధంగా ఉంది. ఇది రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి చేయాలని లక్ష్యంతో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల తొంభై ఆరు కిలోమీటర్ బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ వెంబడి నాలుగు వందల యాభై ఐదు వందల యాభై మెగావాట్ల క్లీన్ ఎనర్జీని ఉత్పత్తి చేసి సోలార్ పార్కులను ఏర్పాటు చేయాలని యోచిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి ఇరవై రెండు వేల మెగావాట్ల సౌర విద్యుత్తును ఉత్పత్తి చేయాలని ఉత్తరప్రదేశ్ యొక్క విస్తృత లక్ష్యం. ఈ చొరవ విభాగం స్థిరమైన మౌలిక సదుపాయాలు మరియు పునరుత్పాదక శక్తి కోసం యూపీ యొక్క నిబద్ధత ప్రాజెక్ట్ మార్గదర్శక ప్రయత్నంలో పాల్గొనడానికి దేశీయ మరియు అంతర్జాతీయ సంస్థల నుండి గణనీయమైన ఆసక్తి ఉంది.
Senior citizen savings scheme S C S S అందించే వార్షిక వడ్డీ రేటు ఎంత? Senior citizen savings scheme S C S S ఎనిమిది పాయింట్ రెండు ఆకర్షణీయమైన వార్షిక వడ్డీ రేటును అందిస్తుంది. ఇది రిటైర్ అయిన వారికి నమ్మకమైన ఆదాయం వనరులను అందిస్తుంది. అరవై ఏళ్ళ మరియు అంకి అంతకంటే ఎక్కువ వయసు ఉన్న అర్హతలు గల వ్యక్తులు ఈ పథకంలో ముప్పై లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఇదే ఐదేళ్ల వరకు మెజారిటీ వ్యవధి ఉంటుంది. ఎస్సిఎస్ఎస్సి నెలవారీ ఆదాయం రెండు ఇరవై వేల వరకు రాబడి పొందవచ్చు. పదవీ విరమణ తర్వాత ఆర్థిక స్థిరత్వం కోరుకునే వారికి ఇది ఒక ప్రముఖ ముఖ్య విధానం.